మా అత్తయ్య మా దగ్గరకు వచ్చినప్పుడు ఒక పూల కుండీలో తోటకూర గింజలు వేశారు. అది ఇప్పుడు మాకు ఎంత యూజ్ అవుతుందంటే మూడు వారాలకు ఒకసారి నేను దాన్ని వంటలో వాడుతున్నా అంటే నమ్మండి. సో let's make తోటకూర పప్పు ఫర్ లంచ్ బాక్స్. గ్లాస్ కందిపప్పుని మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరని కడిగేసి పప్పు కుక్కర్లో పెట్టుకోండి. ఇప్పుడు తరిగిన ఐదారు పచ్చిమిర్చి, రెండు టమాటా, ఒక ఉల్లిపాయ, నిమ్మకాయ సైజ్ చింతపండు, పసుపు, ఉప్పు, కొంచెం కారం, బాగా ఉడకడానికి ఒక నాలుగైదు చుక్కల నూనె వేసి మూత పెట్టేసి విజిల్ పెట్టేయండి. మూడు నుంచి నాలుగు కానీ నాలుగు నుంచి ఐదు కానీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి పోయిన తర్వాత మూత తీసేసి స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకోండి. లేకపోతే పప్పు గుత్తితో ఏవైనా ఉప్పుకోండి. ఈ స్టేజ్లో ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఉప్పు కలుపుకోండి. ఇప్పుడు పప్పు తాలింపు కోసం ఒక కడాయిలో నూనె వేసుకొని తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, చిదిమి కొట్టిన వెల్లుల్లిపాయ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు కరివేపాకు రెబ్బలు వేసుకొని ఆ తాలింపుని పప్పులో వేసుకోవాలి. ఇంకంతే, టేస్టీ టేస్టీ తోటకూర పప్పు రెడీ. నిజంగానే ఆర్గానిక్గా వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇలా అన్నీ మనం ఇంట్లోనే పెంచుకునే స్కోప్ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇవాళ నా లంచ్ బాక్స్ అయితే తోటకూర పప్పు ఉల్లిగడ్డ పచ్చడితో కానిచ్చేసా. మరి మీరు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.